Hi friends, welcome back to my channel Mamatha Kitchen.
Hi అందరికీ, బాగున్నారా అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు గురు పౌర్ణమి కాబట్టి మనము పన్నీర్ పకోడీ చేసుకుందాము. పన్నీర్ కూర అట్లా కాకుండా ఒకసారి పకోడీ చేసుకుందాము. ఉల్లిపాయ పకోడీ, పాలకూర పకోడీ చేసుకుంటాం కదా, ఇట్లా చేసుకుంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఇట్లా పన్నీర్ పకోడీ చేసుకుందాము. ఊరికే ఒకటేలా చేసుకొని తినద్దు, మనం అప్పుడప్పుడు ఇట్లా కొంచెం వెరైటీగా చేసుకొని తినాలి. కొంతమంది చికెన్లు మటన్ తినని వాళ్ళు ఇట్లా చేసుకొని తింటారు కదా, ఇట్లా చేసుకొని తింటే మనకు కూడా మంచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నేను ఏది చేసినా కానీ మీరు లాస్ట్ దాకా చూస్తేనే మీకు అర్థమవుతుంది, మధ్యలో ఎక్కడ ఆపకుండా చూడండి. చూసి మీరు కూడా చేసుకొని మాకు చెప్పండి కామెంట్లో. ఇప్పుడు పన్నీరు చూడండి, నేను 100 గ్రాములు తీసుకున్నా. మీరు ఎక్కువ చేసుకుంటే ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇట్లా మధ్యలో కట్ చేసుకుందాము. ఇట్లా మనకి ఏ సైజు అంటే ఆ సైజు కట్ చేసుకోవాలి. బాగా చిన్నగా కాదు, బాగా పెద్దగా కాకుండా మీడియం సైజు కట్ చేసుకోవాలి. మనం ఎక్కువ తీసుకుంటే ఎక్కువ తీసుకోవాలి, తక్కువ అనుకుంటే తక్కువ. ఇట్లా మనకి ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజు కట్ చేసుకోవాలి. మరి బాగా చిన్నగా కూడా కట్ చేసుకోవద్దు. ఇట్లా ఈ సైజు కట్ చేసుకుంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా ముక్కలు ఇట్లా విడిగా చేద్దాము. ఇప్పుడు ఇందులోకి మనము ఒక హాఫ్ చెంచా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాము. కొంచెం అంతా ధనియాల పొడి, కొద్దిగంత జీలకర్ర పొడి, కొంచెం హాఫ్ చెంచా పసుపు, రుచికి తగినంత ఉప్పు మనం తర్వాత చూసి మళ్ళీ వేసుకుందాము. కొంచెం అంత కారం, ఒక హాఫ్ చెంచా కారం వేసుకుందాం. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోర్రి, తక్కువ తినాలనుకుంటే తక్కువ. కొంచెం అంతా నిమ్మరసం కొద్దిగా అంత, ఎందుకంటే వీటికి ముక్కలకు పట్టాలి కాబట్టి కొంచెం అంత వేసుకొని ఇవన్నీ మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఇట్లా ఈ మసాలాలన్నీ ఈ పన్నీర్ ముక్కలకి మంచిగా పట్టాలి. మంచిగా పడితేనే ఈ పకోడా అనేది మంచిగా వస్తుంది. ఇట్లా ఈ ముక్కలకు మంచిగా పట్టియాలి. ఇట్లా ఇప్పుడు మనము మంచిగా కలుపుకున్నాం కదా పన్నీరు. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇది ఒక 10 నిమిషాలు మనము పక్కన పెట్టుకుందాము. ఎందుకంటే ఈ మసాలాలన్నీ మంచిగా ముక్కకు పట్టాలి కాబట్టి ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు పన్నీర్ కలిపి పక్కకు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు శనగపిండి కలుపుకుందాము. ఒక 4-5 చెంచాలు వేసుకుందాము. ఈ చెంచాతోని ఒక 5 చెంచాలు వేసిన నేను. తర్వాత ఒక 2 చెంచాలు బియ్యపిండి. ఎక్కువ వేసుకోవద్దు బియ్యపిండి, కొంచెం అంతా ఉంటే మనకు కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. మళ్ళీ కొంచెం అంతా ఉప్పు కొద్దిగా అంత ఎత్తున్నా వేసి ఇప్పుడు ఇవి మంచిగా కొంచెం నీళ్ళు పోసుకొని మంచిగా కలుపుకుందాం.
ఇట్లా ఉండ లేకుండా కలుపుకోవాలి. ఇది మంచిగా మనకి ఉండలు ఉంటే పిండి లోపల ఉండలలో అట్లనే ఉంటుంది కాబట్టి మనకి ఇట్లా మొత్తం ఉండలేకుండా మంచిగా కలుపుకోవాలి. కొంచెం అంత పలసనే చేసుకోవాలి. ఇట్లా చెంచాతో మంచిగా కలుపుకోవాలి ఇట్లా. ఇప్పుడు పిండి మంచిగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం అంత కారం వేసుకుందాము. మనము పన్నీర్ దాంట్లో కూడా కొద్దిగా వేసినా కానీ ఇందులో కొంచెం అంత వేసుకుందాము. ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువైనా వేసుకోర్రి, నేనైతే అందులో కొంచెం ఇందులో కొంచెం వేసిన. ఇప్పుడు ఈ కారం కూడా మంచిగా కలిసేదాకా కలుపుకుందాం. ఇట్లుంటే సరిపోతుంది. ఇంకా కొంచెం పలచగా చేసుకుంటే సరిపోతుంది. మనకు పన్నీర్ ముక్క అనేది మంచిగా ఇట్లా ఈ పిండిలో మునగాలి, అట్లయితే సరిపోతుంది. ఇట్లా ఇది ఇప్పుడు ఇది కూడా ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకుందాం, ఎందుకంటే పిండి నానాలి మంచిగా, నానితే మంచిగా వస్తాయి అన్నట్టు. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత పిండి నానింది మంచిగా, పన్నీర్ కూడా మంచిగా నానింది, మసాలాలు మంచిగా పట్టుకున్నాయి. ఇదేమో బన్ను, మనము చిన్నప్పుడు డబల్ రోటి తినేవాళ్ళం చూసినావా, అట్లాంటి బన్ను ఇది. మనం చాయ్లో వేసుకోవడానికి చిన్నప్పుడు గిలాసులు గిలాసులు చాయ్ పోసుకొని ఈ డబల్ రొట్టి అద్దుకొని తినేటోళ్ళం కదా. ఇప్పుడు అదే డబల్ రొట్టి ఇది. ఇట్లా పొడి చేసి పెట్టుకున్న ఈ పన్నీరు దీంట్లో ముంచుకుంటే వేసుకోవాలన్నట్టు. ఇప్పుడు మనం పకోడీ వేసుకుందాము. ఇప్పుడు ముందుగా మనం ఈ పిండిలో ఈ పన్నీరు ఇందులో వేసుకోవాలి. ఇట్లా మంచిగా ఈ పిండి అన్నది ఇట్లా మంచిగా ముంచుకోవాలి ఈ పిండిలో. తర్వాత ఈ బన్నులో కలుపుకోవాలి. ఇట్లా బన్ను పొడి ఇట్లా మంచిగా ఇది అంటే దాకా ఇట్లా మంచిగా రెండు దిక్కులు ఇట్లా అనుకుంటా ఇట్లా మంచిగా అంటినాక ఇది ఇట్లా చూసిరా. ఇప్పుడు ఇది నూనెలో వేసుకుందాం. నేను ముందే వేడి చేసుకున్న నూనె అట్లనే అన్నీ వేసుకోవాలి. మెల్లగా చేసుకోవాలి మనము, ఇది ఆగమాగం చేసుకుంటే కాదు మనకు, మంచిగా మెల్లగా నిదానంగా చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మన దగ్గర పన్నీర్ అంతా ఇట్లనే వేసుకుందాము. మనం తీసుకున్న పన్నీర్కు ఈ బ్రెడ్ మంచిగా సరిపోతుంది. ఎక్కువ తీసుకుంటే ఎక్కువ బ్రెడ్ ఎక్కువ బన్ను తీసుకోవాలి. బ్రెడ్ అయినా బన్ అయినా ఒక్కటే, కానీ ఇది డబల్ రొట్టి పొడి అన్నట్టు. ఇట్లా మనకు భలే అనిపించేది చిన్నప్పుడు ఇట్లా అద్దుకొని తింటుంటే చాయ్లా. ఇప్పుడు అదే టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇట్లా కూడా మంచిగా ఉంటుంది టేస్ట్. మనం ఒకటేలాగా కాకుండా ఇట్లా కొంచెం వెరైటీగా చేసుకొని తినాలన్నట్టు. ఇప్పుడు అటు ఇటు దింపుకుంటూ కాల్చుకుందాము. మంచిగా మంచిగా బన్ను పొడి మంచిగా పట్టింది. ఇట్లా మనకు నానబెట్టుకున్నాం కదా 10 నిమిషాలు, మనకు విడిపోకుండా మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇట్లా అన్నీ ఒకటేసారి ఇట్లా కాకుండా ఒక్కొక్కటి ఇట్లా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మంట తక్కువ పెట్టుకోవాలి. మంట ఎక్కువ పెట్టుకున్నాం అనుకో తొందరగా మీద పిండి మాడిపోతుంది, లోపల పన్నీర్ అనేది ఉడకదు అన్నట్టు. ఇట్లా మంట తక్కువ పెట్టుకొని మంచిగా కాల్చుకోవాలి. ఇవి ఇప్పుడు ఇంకా కొంచెం కలర్ వచ్చేదాకా కాల్చుకుందాము మంట తక్కువ పెట్టుకొని. ఇవి మంచిగా కాలినాయి చూసిరా, మంచిగా కాలినాయి. మనకి ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇక బాగా మాడనీయద్దు, అంత మాడ మాడత్తాయి, మంచిగా ఉండదు టేస్ట్ అనేది మంచిగా ఉండదు. ఈ కలర్ వచ్చినాక తీసేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
సూపర్ టుక్కర్ క్రిస్పీగా మంచిగా ఉంటాయి. మనము బియ్య పిండి ఇట్లా వేసినాం కదా, మంచిగా ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర ఉన్న పిండి అంతా ఇట్లనే చేసుకుందాం. మన దగ్గర ఉన్న పన్నీర్ అంతా ఇట్లనే కాల్చుకుందాము. ఇప్పుడు ఇవి మంచిగా కాలినాయి. ఇప్పుడు ఈ ప్లేట్లోకి తీసుకుందాం. ఇక మళ్ళీ బాగా మాడనీయద్దు. ఇక ఇవి ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఒక 10 నిమిషాలు అయితే చల్లారుతాయి, పక్కన పెట్టుకుందాం. చూసిరా మన పన్నీర్ పకోడీ ఎట్లా వచ్చిందో, మంచిగా వచ్చింది కదా. ఇక చూడండి, మీకు చూపెడతా. అంతే జ్యూసీ జ్యూసీగా మంచిగా ఉంది, మంచిగా క్రిస్పీగా. మనం టమాటా సాసులు అద్దుకొని తినాలి ఇట్లా. సూపర్ టేస్ట్ ఉన్నది. మనము వేసుకున్న మసాలాలన్నీ మంచిగా కరెక్ట్గా సరిపోయినాయి. ఇట్లా చేసుకొని తినండి, ఊరికే ఒకటేలా కాకుండా ఇట్లా చేసుకొని తినండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నది. అంతే అండి, ఎంతో టేస్ట్ అయిన పన్నీర్ పకోడీ రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Mamata kitchen.